హాయ్ హలో అండి, నమస్తే. నా పేరు శైలు. Telangana state, Telangana local, Khammam cross road, Shri Vighneshwara car consulting. Telangana state లో సూర్యాపేట district, Khammam cross road, Shri Vighneshwara car consulting. ఈ రోజు మీ ముందుకు కమర్షియల్ వెహికల్, కమర్షియల్ వెహికల్ అంటే టూర్స్ అండ్ ట్రావెల్స్ బాగా పనిచేస్తుంది. టెంపో ఫోర్స్ వాళ్ళది టెంపో టెంపో ట్రావెలర్ వెహికల్ తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్ వచ్చేసి టూ థౌజండ్ ఫోర్టీన్ ఎండింగ్ బండి, టూ థౌజండ్ ఫోర్టీన్ ఎండింగ్ బండి ఇది. పేపర్లు వచ్చేసి డిసెంబర్ వరకు ఉన్నాయి. బ్రేకు అంతే ఉంది, ఇన్సూరెన్స్ ఉన్నది, సీల్ టైర్లు ఉన్నాయి. ఈ వెహికల్ ఒక ప్రత్యేకత ఏంటంటే లాంగ్ చాయిస్ వెహికల్ అండి. అంటే ఈ long chassis, short chassis vehicle అని ఎలా ఉంటాయంటే సీట్ వరకు కట్ చేసేది షార్ట్ వెహికల్ ఉంటుంది. ఇది వచ్చేసి లాంగ్ చాయిస్ అంటే వెనక బ్యాక్ బెడ్ వేసుకోవచ్చు. మన ఎక్కడైనా లాంగ్ అరకు, ఆ కేరళ, ఊటీ ఎటన్నా లాంగ్ వెళ్ళాలంటే, ఆ కాశీ అట్లా వెళ్ళాలంటే ఏం చేస్తారంటే పడుకోవడానికి అక్కడ దాకా పుష్ బ్యాక్ లో కూర్చోలేం కాబట్టి దీనికి బ్యాక్ బెడ్ ఉంటుంది అనమాట. దాంట్లో పడుకోవచ్చు. వీలైతే మనకు ముందు ఒక రెండు మూడు ఫీట్లు తీసేసి దాంట్లో కింద పరుపులు వేస్తారండి ఈ వెహికల్ ట్రావెల్స్ తీసుకెళ్లే వాళ్ళు. ఈ వెహికల్ ఒకసారి కిరాయికి తీసుకెళ్తే నెక్స్ట్ టైం మీరు ఇన్నోవా క్రిస్టా పెట్టినా కూడా తీసుకెళ్లారండి. ఎందుకంటే ఈ వెహికల్ లో ప్రత్యేకత ఏంటంటే పడుకోవచ్చు, ఫ్యామిలీ మెంబర్ అంతా కూర్చొని మాట్లాడుకోవచ్చు, రిలాక్స్ గా కొంచెం కూర్చొని టీవీ చూడొచ్చు, ఆ మన వెనక సీట్లో పడుకున్న వాళ్ళు పడుకోవచ్చు, ముందు సీట్లో పిల్లలు ఆడుకోవచ్చు. ట్వెల్వ్ ప్లస్ వన్ అండి, ట్వెల్వ్ సీట్స్ ఉంటుంది ప్లస్ డ్రైవర్ ప్లస్ వన్, అంటే twelve seating plus one driver seat తోని. ఈ vehicle quarter tax vehicle, life tax vehicle కాదండి, క్వార్టర్ ట్యాక్స్ వెహికల్. ఈ వెహికల్ ఎక్కడికి వెళ్ళినా బార్డర్ ట్యాక్స్ అనేది ఉంటుందండి. ఈ వెహికల్ గురించి అందరికీ తెలిసిందే. దీని మైలేజ్ వచ్చి ఏసీలో టెన్ వస్తుంది, నాన్ ఏసీలో ట్వెల్వ్ అండి. ఇది సేల్ చేసే వాళ్ళకు అంటే రెంట్ పర్పస్ లో వేరే ఉంటుంది. ఈ వెహికల్ వెహికల్ వచ్చేసి జెన్యున్ మైలేజ్ ట్వెల్వ్ అనమాట నాన్ ఏసీలో, ఏసీలో వచ్చేసి టెన్. ఇది ఫుల్ ఏసీ క్యాబిన్ అండి. సీట్స్ కూడా నీట్గా ఉంటాయి. వీళ్ళంతా బండ్లు కేరళ, బెంగళూరు అటు సైడ్ తీసుకెళ్ళి మొత్తం మోడిఫై చేసుకొస్తారండి. టెంపో అనేది ఈ లుక్ లో ఉండదండి. మామూలు షోరూమ్ వచ్చే టెంపో వేరే ఉంటుంది, వీళ్ళు తయారు చేసే టెంపో వేరే ఉంటుంది. మళ్ళీ అడిషనల్ గా ఒక ఐదారు లక్షలు పెట్టి చేపిస్తారండి. ఒక్కొక్క సీటు పుష్ బ్యాక్ ఉంటుంది, సీట్కు ఒక ఛార్జింగ్ పెట్టుకునే కనెక్టర్ ఉంటుంది, వీడియో కోచ్ ఉంటుంది, ఆడియో సిస్టమ్ ఉంటుంది, అన్నీ దీంట్లో మనకు అవైలబుల్గా ఉంటాయండి. ఇది టూర్స్కు బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ వెహికల్ మొత్తం మీకు చూపిస్తానండి. మొత్తం దాంట్లో మనకి ఏమేమి ఉన్నాయి, ఎంత ప్రైస్ అనేది లాస్ట్ చెప్తాను. దీంట్లో మనకి ఏం పని ఉంది, ఇంకా బండికి ఏం పని చేయాలి, ఏం పని లేదు, ఎంత కండిషన్లో ఉంది, ఎంత మనకు ముందు లైఫ్ ఇస్తుంది అనేది మొత్తం చూపిస్తాను. ఇది లైఫ్ ట్యాక్స్ వెహికల్ అండి, క్వార్టర్ ట్యాక్స్ వెహికల్. ఇప్పుడు మన వెహికల్లోకి మొత్తం చూపించడానికి చూపిస్తాను, మీరు ఒకసారి చూడండి. చూడండి ఫ్రంట్ మొన్ననే శ్రీశైలం వెళ్ళొచ్చిందండి శివరాత్రికి. ఇది ఫ్రంట్ లుక్ అండి. ఇది డిఐ ఇంజన్ అంటారండి, సెన్సార్ ఇంజన్ కాదు, డిఐ ఇంజన్ కిందకి వస్తుంది.
ఈ వెహికల్ ఇక్కడ లైట్గా బానెట్కు చిన్న రస్ట్ వస్తుందండి, ఇంకా కంప్లీట్గా రాలేదు. జస్ట్ టెంపోలకు తుఫాన్ ఫోర్స్ కంపెనీకి అట్లనే వస్తుందండి. టైర్లు వచ్చేసి సీల్ టైర్లు ఉంటాయండి. టెంపో ఖచ్చితంగా సీల్ టైర్ వేయాలి. కంపెనీ టైర్లు అంటే ఇవి జేకే టైర్లు ఉన్నాయండి. జేకే జేకే నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. హైటెక్ బాడీ ఉంటుందండి మొత్తం, దీన్ని హైటెక్ తయారు చేస్తారు, చూసుకోవచ్చు. ట్రావెల్స్ పర్పస్ లో పనికి వస్తుందండి ఇది. Non accident vehicle. మీకు వెహికల్ లోపల చూపిస్తా మొత్తం. షోరూమ్తో ఇవన్నీ రావండి, వీళ్ళు బయట ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేసుకుంటారు. దీనికి యాంపు, మెయిను, టీవీకి ఇన్వర్టరు, సో ఈ విధంగా a/c coach తయారు చేసుకుంటారు. మీకు లోపల ఇంటీరియర్ మొత్తం చూపిస్తాను. మీ సిస్టమ్ ఇట్లా ఫస్ట్ అవుట్లుక్ చూసుకుందామండి. ఓ ఇయర్ వచ్చేసి two thousand fourteen two thousand fourteen అన్ని క్లాసెస్ టూ థౌసండ్ ఫోర్టీన్ ఉంటుందండి, చూసుకోవచ్చు. Tempo Traveller long choice vehicle అండి. సీల్ టైర్లు ఉన్నాయండి, జేకే టైర్, హైటెక్ క్యారల్ ఉంది. దయచేసి ఆ నెంబరు పాత ఓనర్ అండి, మీరు ఓనర్ నెంబర్ దొరికిందని అట్లా ఏమనుకోవద్దు. మన నెంబర్ వచ్చేసి nine double zero triple zero six four six three. అది ఇంతకుముందు ఓనర్ నెంబర్ అండి. ఇది మన లోకల్కి వచ్చింది, సూర్యాపేట లోకల్కి వచ్చింది. చూడవచ్చు. దీనికి ఈ టెల్ ల్యాంప్స్ గుర్తుపట్టారండి. ఇది Scorpio vehicle tail lamp. Tempo Traveller కి చిన్న వస్తాయి. వీళ్ళు బయటికి తీసుకెళ్లి, అంటే కేరళ అట్లా తీసుకెళ్లి మోడిఫై చేస్తారు, అంటే బండి లుక్ కోసం. ఒక మినీ బస్ లాగా ఉంటుందండి వెహికల్. చూడొచ్చు, టైర్లు అన్ని సీల్ టైర్లేనండి, ఎక్కడ డ్యామేజ్ కానీ ఏది కానీ లేదు వెహికల్. చాలా అంటే చాలా గుడ్ కండిషన్ లో ఉంది వెహికల్. చూసారు కదా, వీల్ క్యాప్లు ఒక రెండు ఉన్నాయి, ఒక రెండు లేవండి. వీల్ క్యాప్లు వేసుకోవాలి. ఇదిగోండి ఫ్రంట్ పోర్షన్ లో two thousand fourteen two thousand fourteen చూసారు కదా వెహికల్ మొత్తం. బండికి ఎలాంటి పని లేదండి. మ్యాట్ ఫ్లోర్ ఒకటి వేసుకోవాలి, కింద మ్యాట్ వేరే ఉంది. ఏసీ అండి. ఇప్పుడు మనం వెహికల్ లోపలికి వెళ్దాం. వెహికల్ లోపల ఫ్రంట్ ఏసీ చూసారుగా, ఈ స్టీరింగ్ అంతా మోడిఫై చేయించానండి, ఇది బండితో వచ్చేది కాదు. Video coach video coach మీకు బండి స్టార్ట్ చేసి చూపిస్తా. సీట్స్ విషయానికి వస్తే చూడొచ్చు. టీవీ ఆన్ చేయండి. ఇటు టూ సీట్స్ ఉంటాయి, ఇటు వన్ సీట్ ఉంటుంది.
సరేనా, నేను మళ్ళీ వేస్తాకి.
లగేజ్ విషయానికి వస్తే ఇక్కడ చిన్న చిన్న బ్యాగ్ పెట్టుకోవడానికి ఉంటుంది, పైన లగేజ్ ఫుల్గా పెట్టుకోవచ్చు అండి.
సరే, నేను.
చూడొచ్చు, మన ఇంట్లో కాక రూప్ సీలింగ్ ఎలా చేపిస్తారో ఈ టెంపోలో కూడా వీళ్ళు దేశంలో ఉన్న లైట్లన్నీ తీసుకొచ్చి పెడతారండి దీంట్లో. ఇల్లు ఏదంటే ఒక ఇల్లు లెక్క ఓ మొత్తం కవర్ చేసిన మ్యూజిక్ సిస్టమ్, వీడియో కోచ్ అండి.
ఏ గోదారి గట్టు మీద రామసలకావే,
యాంప్ ఉంటుంది, ఊఫర్ ఉంటుంది, స్పీకర్స్, టీవీ,
ఓ గోరింటాకెట్టుకున్న సందమామవే.
లైట్స్ మొత్తం లైట్స్, ఏసీ,
గోదారి గట్టు మీద రామసలకావే, గోరింటాకెట్టుకున్న సందమామ.
లైట్స్ మొత్తం. ఓ ఇక్కడ ఏసీ అండి, బ్యాక్ సైడ్ ఏసీ మొత్తం క్యాబిన్ కవర్ చేస్తుంది. ఓ బెడ్ వచ్చేసి మనం పడుకోవాలన్నా పడుకోవచ్చు, కూర్చోవాలన్నా కూర్చోవచ్చు అండి. వీళ్ళకి ఏసీ ఎలాగని అనుకోవద్దండి. మీకు ఏసీ బ్లోయర్స్, ఫ్యాన్, ఇక్కడ రెండు ఏసీ బ్లోయర్స్ ఉంటాయి, స్పీకర్స్ ఉంటాయి, పుష్ బ్యాక్ సీట్లు అండి, అన్ని పుష్ బ్యాక్ సీట్స్ మొత్తం. చూసారు కదా, లగేజ్ పెట్టుకోవడానికి అంటే చిన్న చిన్న బ్యాగ్, మళ్ళీ భారీ లగేజ్ ఉంటే మనం బ్యాక్ సైడ్ పైన క్యారల్ మీద పెట్టుకోవచ్చు. ట్వెల్వ్ ప్లస్ వన్ అండి. ప్రతి ఒక్క సీటు పుష్ బ్యాక్ ఉంటుంది. పుష్ బ్యాక్ పుష్ బ్యాక్ అన్ని పనిచేస్తాయండి. ఛార్జింగ్ కేబుల్స్ అన్ని గుడ్ కండిషన్లో ఉంది. ఈ ఏసీ డాష్ బోర్డ్ ఏసీ ఇటు ముందు కవర్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఓ ఇది కూడా ఏసీ అండి, సెంటర్లో ఇది కూడా ఏసీ పాయింటే. ఆ ఏసీ ఈ ఏసీ మొత్తం క్యాబిన్ మొత్తం కవర్ చేస్తుంది. ఈ టీవీకి ఇన్వర్టర్ చూసారు కదా, ఎక్స్ట్రా బ్యాటరీ ఉంటుంది టీవీ కోసం. మీకు ఇప్పుడు ఇంజన్ సైడ్ చూపిస్తానండి. ఇంజన్ బాగా లేపుతావా? ఇది చూసారు కదా బానెట్, పైగా లైట్ రస్ట్ అండి, బండి రస్ట్ కాదు. ఇంజన్ చూసారు కదా, ఇంజన్ గుడ్ కండిషన్లో ఉంది. ఇంకొకసారి వెహికల్ స్టార్ట్ చేసి మొత్తం చూపిస్తాం.
ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ అండి ఇది. చూద్దాం ఎట్లా స్టార్ట్ అవుతుందో. చాలా స్మూత్ అంటే స్మూత్ గా స్టార్ట్ అయింది వెహికల్. చూడండి ఇంజన్ సౌండ్ చాలా బాగుంది. ఇది సెకండ్ గేర్ మూవింగ్ బండి అండి. Second, third, fourth, fifth. Reverse gear వచ్చేసి ఇగో ఇలా ఉంటుంది. అది చూసారు కదా, రివర్స్ గేర్. ఫస్ట్ గేర్ అనేది లోడ్ గేర్ అండి, ఘాట్ సెక్షన్ లో వాటికి వెళ్ళినప్పుడు. ఇక రీడింగ్ విషయానికంటే ఇది లక్ష కిలోమీటర్ వరకు జీరో అవుతుంది, దాంట్లో ఏముండదు. మళ్ళీ ఒకసారి మీకోసం స్టార్ట్ చేసి చూద్దాం. ఎలాంటి నాయిస్ సౌండ్ లేకుండా నీట్ అంటే నీట్గా స్టార్ట్ అయింది. ఏసీ ఫుల్ కండిషన్లో ఉందండి, ఏసీ ఎలాంటి ప్రాబ్లం లేదు. మీరు వచ్చి వెహికల్ మొత్తం చెక్ చేసుకొని చూసుకోవచ్చు. చూసారు కదండి వెహికల్ మొత్తం. ఇక చూడండి పైన లైట్లు, బండి తయారు చేసే విధానాన్ని. ఇది కిరాయికి తీసుకెళ్తే కిరాయి పార్టీ వాళ్ళు ఇష్టపడాలి. బండి ఒకరిని మించి ఒకళ్ళు చాలా నీట్గా తయారు చేస్తారండి. చాలా పెట్టుబడి పెట్టి మొత్తం మోడిఫై చేస్తారు వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు మన present Suryapet Khammam cross road Shri Vighneshwara car consulting లో ఉంది. నా పేరు వచ్చేసి చనగాని శైల్ గౌడ్. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine double zero triple zero six four six three అండి. శివరాత్రికి మొన్న శివరాత్రి శ్రీశైలం వెళ్ళొచ్చిందండి, స్వాములు వెళ్ళొచ్చారు. ఇది కేవలం రెండు పర్పస్లో తిరుగుతుంది. ఫ్యామిలీ వెహికల్స్ అంటూ టెంపోలో ఉండవండి. కావాలంటే మీరు క్యా క్యారవాన్ టైప్లో చేయించుకోవాలంటే చేయించుకోవచ్చు, కొత్త వెహికల్ కొనుక్కొని పాత కూడా చేసుకోవచ్చు. ఈ వెహికల్ మనకు అమ్మకానికి వచ్చిందండి. ఈ వెహికల్ ధర వచ్చేసి పదకొండు లక్షల యాభై వేలు చెప్పడం జరుగుతుంది. బార్గెనింగ్ ఉందండి. పేపర్లు ఆల్ ఫోర్స్లో ఉన్నాయి, సీల్ టైర్లు ఉన్నాయి. బండి వచ్చేసి యాంప్ సిస్టమ్ ఉంది, టచ్ స్క్రీన్ యాంప్ అంటే యాంప్ ఉంది, టీవీ ఉంది, పుష్ బ్యాక్ సీట్స్ ఉన్నాయి. ఇది వెహికల్ ఒక ప్రత్యేకత ఉందండి, లాంగ్ చాయిస్ వెహికల్. అంటే చిన్న బండి సేమ్ సీటింగ్ ఉన్న బండి ఉంటుంది, కాదు లాంగ్ చాయిస్ అంటే బెడ్ వేసుకొని పడుకోవడానికి ఉంటుంది, వెనక బ్యాగు బెడ్ ఉంటుంది. మొత్తం మోడిఫై చేపించే ఉందండి, మీరు ఏం చేసుకోవాల్సిన అవసరం లేదు. బండికి పని అంటే నాకు తెలిసి ఒక ఐదు ఆరు వేల పని కూడా ఉన్నది, ఆయిల్ చేంజ్ కూడా చేసే ఉంది. సెల్ఫ్ కొట్టుకొని మీరు ఇది శబరి ఒక ఏడెనిమిది ట్రిప్పులు వేసిందండి. శబరి జనవరిలో అయ్యప్ప స్వాములు ఒక ఏడెనిమిది ట్రిప్పులు తిరిగిందండి వెహికల్. ఎలాంటి ఇబ్బంది పడలేదు, స్వాములందరూ ప్రశాంతంగా నిదానంగా వెళ్ళొచ్చారు. ఇట్లా మన నెక్స్ట్ సార్ ఇప్పుడు ఎవరు తీసుకున్నా కూడా వాళ్ళు కూడా మంచిగా నడుపుకోవాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ వెహికల్ ధర చెప్పాను కదండి, పదకొండు లక్షల యాభై వేలు చెప్పడం జరుగుతుంది. బార్గెనింగ్ ఉందండి. ఓనర్ని పిలిపించి మాట్లాడడం జరుగుతుందండి. మేము ఓనర్ వచ్చాక మీరు బండి ట్రయల్ వేసుకోండి, మెకానిక్ తెచ్చి చూపించుకోండి, బండి కండిషన్ చూసుకోండి, బండి కట్టలు కానీ, సస్పెన్షన్ కానీ, ఇంజన్ సైడ్ కానీ, గేర్ బాక్స్ సైడ్ కానీ, హౌసింగ్ సైడ్ కానీ, పేపర్ల విషయాన్ని కూడా చెక్ చేసుకోండి. పేపర్లు వచ్చేసి డిసెంబర్ నవంబర్ వరకు ఉన్నాయండి. ఇన్సూరెన్స్ ఫుల్ ఉంది, ఫిట్నెస్ ఉంది, ట్యాక్సీ ఓకే ఉంది. ఒక లేకపోతే అన్ని కట్టిపిచ్చిస్తామండి. ఎలాంటి చలాన్లను కూడా క్లోజ్ చేస్తాం. మీరు ఎక్కడికి కావాలంటే అక్కడ సీజ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది తెలుగు రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఎందుకంటే లైఫ్ ట్యాక్స్ వెహికల్ కాదు, ఇది కోట ట్యాక్స్ వెహికల్. అంటే ఎవరైనా తీసుకోవచ్చు, ఎక్కడైనా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఎందుకంటే త్రీ మంత్స్కి ఒకసారి మనం ట్యాక్స్ పే చేస్తాం గవర్నమెంట్కి. ఇన్సూరెన్స్ కూడా మంచి గట్టిగానే ఉంటుందండి, ప్రాబ్లం ఏం లేదంటే ఈ ఈ ఫీల్డ్ ఉన్న వాళ్ళకి వీళ్ళకి ఇది అర్థమైపోతుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మీరు మాకు ఎవరికి అడ్వాన్స్ కొట్టాల్సిన అవసరం లేదు. మీరు వచ్చే ముందు చెప్తే మేము వెహికల్ ఆపుతాం, చూసుకోండి. ఒక పది కాదు ఇరవై కిలోమీటర్ ట్రయల్ వేయండి. మీకు ఓకే అనిపిస్తేనే పేమెంట్ కట్టండి, లేదంటే మంచి భోజనం చేపిస్తాం, మీకు మళ్ళీ తిరిగి మీ ఇంటికి పంపించడం జరుగుతుంది. ఎలాంటి ఇబ్బంది లేదండి. దీనికి ఎలాంటి లోన్ కూడా లేదండి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ వెహికల్ లోన్ వెహికల్ కాదండి, ఫుల్ క్యాష్ మీద ఉంది. మీరు వెహికల్ తీసుకొని మీరు కావాలంటే మీ దగ్గర లోన్ చేయించుకోవచ్చు అండి. టోకెన్ అమౌంట్ కట్టండి, మీ దగ్గర లోన్ పెట్టుకోండి, లోన్ పెట్టుకోండి, పేమెంట్ ఇచ్చేసి బండి తీసుకెళ్ళండి. పేమెంట్ మొత్తం ముట్టాక మేము బండి ఇస్తామండి. మీ దగ్గర కమిషన్, వాళ్ళ దగ్గర అమ్మే కమిషన్ తీసుకుంటామండి. అతను కొన్న వారి దగ్గర పదిహేను వేలు, అమ్మిన వారి దగ్గర పదిహేను వేలు కమిషన్ తీసుకుంటామండి. డైరెక్ట్ వన్ టు వన్ మాట్లాడిస్తాం. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా నెంబర్ ఇస్తానండి, మీకు పూర్తి వివరాలు చెప్తా. బండి ఫొటోస్ కావాలన్నా పంపిస్తా. మీకు ఓకే అన్నాకనే రండి. మీరు వచ్చే ముందు ఒకసారి కాల్ చేయండి మా నెంబర్కి. మేము ఎప్పుడు కాల్ చేసినా morning nine to evening six seven వరకు ఉంటామండి. మిగతా ఆఫీస్ టైంలో మేము ఆ టైంలోనే లిఫ్ట్ చేస్తాం, తర్వాత ఫోన్ లిఫ్ట్ చేయాలి అనొద్దండి. మీరు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. Thank you, thank you very much. నమస్తే.